Smart sound.
Veeru Mama V-TEEM events విశాఖలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును సంపాదించుకొని వందల కొద్ది ఈవెంట్స్ చేస్తూ ఎన్నో అవార్డులు, ప్రముఖుల చేత సత్కారాలు పొంది 9 వసంతాలు పూర్తి చేసుకుని 10వ వసంతంలో అడుగుపెడుతూ ఒక సరికొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టింది.
అందరికీ నమస్తే అండి. మా V-TEEM ఈవెంట్ మేనేజ్మెంట్ విశాఖపట్నంలో అడుగుపెట్టి 9 ఇయర్స్ కంప్లీట్ చేసుకుని ఇప్పుడు 10th ఇయర్లోకి అడుగు పెట్టబోతున్నాం ఈ ఆగస్ట్లో. 10 ఏళ్ల పాటు నన్ను ఒక రేడియో జాకీగా, ఒక వీడియో జాకీగా, ఒక ఈవెంట్ మేనేజర్గా నేను ఏ అడుగు వేస్తే ప్రతి అడుగుకి కూడా విశాఖ మొత్తం నాకు సపోర్ట్ ఇస్తూనే ఉంది. అండ్ ఈవెంట్ మేనేజ్మెంట్ రంగంలో కూడా మొట్టమొదటి ISO 9001 2008 standard కంపెనీగా మేము ఆవిర్భవించాం. అండ్ అట్లాగే గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఉన్నాం, లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఉన్నాం. ఇక చేయలేని ఈవెంట్ అంటూ ఏమీ లేకుండా ప్రతి దానికి కూడా ఎంతో సపోర్ట్ చేసిన మా విశాఖ వాసులు కానీ చూసుకుంటే ఒక నరేంద్ర మోడీ మీటింగ్ కానీ, సీఎం మీటింగ్స్ కానీ, అత్యంత ప్రతిష్టాత్మకమైన వెడ్డింగ్స్ కానీ చాలా చేస్తూ వచ్చాం. అయితే మేము ఇన్నేళ్లుగా 10 ఏళ్ల పాటు సుమారు ఒక 900 ఈవెంట్లు చేయడం జరిగింది. సో ప్రతి ఈవెంట్లోనూ కూడా మన సంస్కృతిని, సంప్రదాయాన్ని మేము ప్రతిబింబిస్తూనే వచ్చాం. అండ్ మాతో పాటు ఎంతోమంది బర్త్డేస్ చేయించుకున్నారు, అట్లాగే వెడ్డింగ్స్ చేయించుకున్నారు, ఇంకా వాళ్ళ కిటీ పార్టీస్ చేయించుకున్నారు, కార్పొరేట్ ఈవెంట్స్ లాంచ్ చేసాం, ఎన్నో షోరూమ్స్ కూడా లాంచ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు 10 ఇయర్స్లోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంలో మే 1 నుంచి సెప్టెంబర్ వరకు కూడా మా ఒక ఆఫర్ని మేము రన్ చేయడం జరుగుతూ ఉంది. ఇది మా 10 ఇయర్స్ సెలబ్రేషన్ సందర్భంగా ఈ ఆఫర్ మనం లాంచ్ చేస్తూ ఉన్నాం. ఈ ఆఫర్లో ఏంటంటే ఎవరైనా సరే, అది వెడ్డింగ్ కావచ్చు, బర్త్డే కావచ్చు, కిటీ పార్టీ కావచ్చు, ఏదైనా కార్పొరేట్ లాంచ్ కావచ్చు, అలాగే ఫోటోగ్రఫీ కావచ్చు, వీడియోగ్రఫీ కావచ్చు, ఏదైనా సరే 25,000 రూపీస్ పెట్టి కానీ మాతో ఈవెంట్లో కానీ భాగస్వామి అయితే, అంటే మీ ఈవెంట్ ఏదైనా కూడా 25,000 రూపీస్ మినిమం కానీ మాతో కానీ చేయించుకుంటే ఒక లక్కీ డ్రా కూపన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి 25,000 రూపాయలకి కూడా ఒక లక్కీ డ్రా కూపన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇలా ఎవరైతే చేయించుకుంటారో ఈ 4 మంత్స్లో వీళ్ళలో లక్కీ డ్రాలో ఫస్ట్ ప్రైజ్ ఒక లక్కీ విన్నర్కి 1,00,000 రూపాయలు, అలాగే సెకండ్ ప్రైజ్ మరి ఒక బైక్, అలాగే థర్డ్ ప్రైజ్ మొబైల్ ఫోన్స్తో పాటు 50 విలువైన బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ 4 నెలల్లో ఎవరైతే మాతో ఈవెంట్స్ చేయించుకుంటారో. మరి అలాగే ఇప్పుడు కొంతమందికి వీరు మామ V-TEEM అంటే తెలియని వాళ్ళకి, ఫర్ ఎగ్జాంపుల్ మీరే మా పాత్రికేయ సోదరులే వీరు మామతో ఈవెంట్ చేయించుకోండి అని కానీ చెప్తే కనుక, వాడు మా దగ్గరకు వస్తే కనుక మాకు ఎవరైతే రిఫర్ చేస్తారో వాళ్ళు కూడా ఒక స్క్రాచ్ కార్డ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ స్క్రాచ్ కార్డులో ఎటువంటి గిఫ్ట్ వస్తే అది రిఫర్ చేసిన వాళ్ళకి ఆ గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇలా చేయడం అసలు వైజాగ్లోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా మొట్టమొదటిసారిగా ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థ చేస్తూ ఉంది. జనరల్గా ఇలాంటివన్నీ కూడా ఒక టెక్స్టైల్ ఇండస్ట్రీలోని రియల్ ఎస్టేట్లో చేస్తూ ఉంటారు. కానీ దానితో పోటీ అని కాదు, కానీ దానికి ఈక్వలెంట్గా ఈవెంట్ మేనేజ్మెంట్ ఇండస్ట్రీ కూడా ఉంటుంది. అండ్ ఈవెంట్ మేనేజ్మెంట్లో కూడా ఎన్నో మార్పులు వస్తూ ఉన్నాయి, ఎంతో స్టాండర్డ్స్ పెరుగుతూ ఉంది. ఇంకా మా టోటల్ ఈవెంట్స్ కోసం తెలుసుకోవాలంటే కనుక మా వెబ్సైట్ చూడొచ్చు, యూట్యూబ్లో కూడా వీరు మామ అని కొడితే తెలుస్తుంది. సో మా ఈ ఆఫర్ని అందరూ కూడా సపోర్ట్ చేయాలని, మమ్మల్ని ఎంతగా ప్రేమించే ఎంటైర్ వైజాగ్ వాసులందరూ కూడా మా ఈ ఆఫర్ను కూడా అద్భుతంగా సపోర్ట్ చేసి పెద్ద హిట్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరిన్ని వివరాల కోసం ఇందులో ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాం. ఇందులో పర్సనల్గా ఇది మా 10 years celebration కాబట్టి నా ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం మీరు ఫోన్ చేయొచ్చు 9912999949. ఈ ఫోన్ నెంబర్లో టోటల్ డీటెయిల్స్ కూడా మీరు తెలుసుకోవచ్చు. Thank you very much. We love you Vizag and we love entire people. Thank you.